ఈరోజు గౌరవ సిపి రాచకొండ గారు మరియు మల్కాజ్గిరి జోన్ డీసీపీ గారి ఉత్తర్వుల మేరకు పోచారం పోలీస్ స్టేషన్ యందు పీస్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డీజే ఆపరేటర్లకు కూడా ఈ మీటింగ్కు ఆహ్వానించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ పీస్ కమిటీ మీటింగ్లో భాగంగా అన్ని కులాలకు సంబంధించి, అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తులు కూడా హాజరు హాజరవడం జరిగింది. దీంట్లో రాబోయే మనకు ఆ, వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించిన విషయాలలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలి అనేది క్లియర్గా వాళ్ళందరికీ వివరించడం జరిగింది. అదేవిధంగా ఆ పబ్లిక్ నుంచి వచ్చిన పబ్లిక్ నుంచి కూడా సలహాలు, సూచనలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా క్లియర్గా మనం ఈ వినాయక నిమజ్జనం సమయంలో కానీ, వినాయక విగ్రహాల ప్రతిష్టాపన సమయంలో కానీ మండప నిర్వాహకులకు ఏ విధంగా ఉండాలి అనేది వివరించడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మేము మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది.